Hi friends, welcome to my channel. Sudhakar friend police commissioner Sudhakar ఇంటికి వచ్చి సుధాకర్ని ఇలా అంటూ ఉంటాడు. సుధాకర్, నీకు కూతురుంది, నాకు కొడుకున్నాడు, వాళ్ళిద్దరికీ పెళ్ళి ఎందుకు చేయొద్దు అన్న ఆలోచన నాకు రాగానే నీ దగ్గరికి వచ్చి సంబంధం మాట్లాడుతున్నాను. వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దామా, నీ కూతుర్ని నా ఇంటి కోడలిగా పంపిస్తావా అని కమిషనర్ అడగగానే ఇక సుధాకర్ సంతోషంతో ఆ ప్రపోజల్ని ఒప్పుకుంటూ, నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా పంపించడం కన్నా నాకు సంతోషమేముందిరా అని సుధాకర్ కమిషనర్తో చెప్తుండగా కమిషనర్ సంతోషిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి కేదార్, దాత్రి వస్తారు. ఇక దాత్రి ఆ కమిషనర్ని చూస్తూ గుర్తుపడుతూ కేదార్ అని షాక్ అవుతూ కేదార్తో మాట్లాడుతూ ఉండగా, అవును అతను కమిషనర్ అని అనేస్తాడు కేదార్. ఇక ఆ కమిషనర్ని చూడగానే దాత్రి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. దాత్రి కేదార్లు ఇంటికి రాగానే కమిషనర్ లేచి నిలబడి, వాళ్ళెవరు, ఆ అమ్మాయి ఎవర్రా అని అడుగుతూ ఉంటాడు కమిషనర్. ఇక వెంటనే నిషి ఇలా చెప్తూ ఉంటుంది, తను మా నాన్న ముందు భార్య కూతురు అని అంటుండగా వైజయంతి అవినీతి అక్రమాలు చేసి లంచగొండిలా పేరు తెచ్చుకొని చివరికి ఆ పోలీసు చేతుల్నే చనిపోయిన ఒక పోలీస్ ఆఫీసర్ అని దాత్రి వల్ల అమ్మగుచ్చి అవమానంగా మాట్లాడుతూ ఉంటుంది వైజయంతి. ఇక కమిషనర్ షాక్ అవుతూ దాత్రిని ఇలా అంటుంటాడు, పోలీస్ ఆఫీసరా, ఎవరమ్మా, మీ అమ్మ పేరేంటి అని కమిషనర్ దాత్రిని అడగగానే ఎస్ఐ కావ్య అని కోపంగా చెప్తూ ఉంటుంది దాత్రి. ఇక దాంతో కావ్య అలా లంచగొండిలా అందరిలో పేరు తెచ్చుకోవడానికి తానే కారణమని గుర్తొచ్చిన కమిషనర్కి ముచ్చెమటలు పడుతూ ఉంటాయి. ఇక దాత్రి కోపంగా మళ్ళీ కమిషనర్ని ఇలా అంటూ ఉంటుంది, ఏంటి సార్, మా అమ్మ పేరు చెప్పగానే మీకు చెమటలు పడుతున్నాయి, మా అమ్మ మీకు తెలుసా అని దాత్రి కమిషనర్ని అడుగుతూ ఉంటుంది. ఇక కమిషనర్కి కావ్య ఇచ్చిన వార్నింగ్ గుర్తొస్తూ ఉంటుంది. ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ అని కావ్య ఇచ్చిన వార్నింగ్ గుర్తు తెచ్చుకొని కమిషనర్ తన చెమటలని తుడుచుకుంటూ ఉంటాడు. ఇక కావ్య లంచగొండి కాదని ఆ కమిషనర్ నోటి వెంట నిజాన్ని దాత్రి రాబట్టగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.